మిత్రులారా మీకు అందరికి చరిత్ర తెలుసు ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నెంబర్ వన్ కాంగ్రెస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా మనందరికీ కూడా తెలుసు ఆ విషయం తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా ఆనాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్ లాల్ నెహ్రూ అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే నాలుగు వందల మంది తెలంగాణ బిడ్డలను పిట్టల్లాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం అన్నాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ రెండు వేల ఒకటి నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపును చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని నమ్మబలికి మనతో పొత్తు పెట్టుకున్నది కూడా మీరు చూసినారు మళ్ళా ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు పద్నాలుగు ఏం లేడిపిచ్చినారు అది మీ అందరికి తెలుసు వాళ్ళు ఎట్టెట్లా చేస్తూ ఉంటే వాళ్ళ మోసాన్ని కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ సర్లమెంట్లో ప్రతిపక్షాలని కాంగ్రెస్ గొంతు పట్టుకుంటే అప్పుడు దిగివచ్చి తెలంగా అప్పుడు దిగివచ్చి తెలంగాణ కోసం ప్రకటన చేసిన విషయం మీకు తెలుసు మళ్ళీ ప్రకటన వెనక్కి తీసుకొని మళ్ళీ పోయినారు ఆ తర్వాత సకల జన్ల సమ్మె కావచ్చు హారాలు కావచ్చు వంట వార్పులు కావచ్చు అనేక రూపాలలో విజృంభించి మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం మళ్ళీ మూడేళ్ళ తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి ఆనాడు వచ్చి మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగార్పులుగా తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు